Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలో నీకు అందిస్తున్న, నీ తండ్రి అందిస్తున్న బహుమతి అందుకో. నీకు రాబోతున్న అదృష్టం ఏంటో విని తెలుసుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. బాబాగారు మన కోసం ఎలాంటి అదృష్టాన్ని తీసుకొచ్చారో చూడబోయే ముందు అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అండి. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక రాబోయే ఈ కొత్త సంవత్సరంలో బాబా ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ అనుకున్నది అనుకున్నట్టు జరిగేలా, బాబా ఆశీస్సులతో ప్రతి ఒక్కరి ఆశలు తీరాలి అని, వారి వారి జీవితం సంతోషంగా శుభమయంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy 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 new year. ఇక ఈరోజు బాబాగారు మనకు కొత్త సంవత్సరం అందిస్తున్న సందేశం, బిడ్డా, ఇక నువ్వు ఎలాంటి బాధ పడనవసరం లేదు. ఈ కొత్త సంవత్సరంలో నీకు నీ sai తండ్రి అందిస్తున్న బహుమానాన్ని అందుకో. అందులో ఒక అదృష్టాన్నే దాచుంచాను తల్లి. మంచి శుభవార్త చెప్పటానికి మంచి వార్త నీకోసం తీసుకొచ్చాను. ఈ యొక్క బహుమానం ఈ నీకు ఈ బహుమతి నీ కోసం అందిస్తున్నాను కాబట్టి ఈ యొక్క బహుమతిని నువ్వు అందుకో బిడ్డా. ఈ బహుమతి నిండుగా నీకు సిరి సంపదలు, సంతోషం, అదృష్టం జవిది జవిది ఇవ్వడానికే నీ sai ఖజానా నిండి నీకు అందిస్తున్నాను. కాలం జరిగిపోతూనే ఉంది, కాలం ఆగకుండా వెళ్తూనే ఉంది. అయినా ఇక ఎప్పుడు బాబా నేను అడిగింది తిరిగిస్తావు అని నువ్వు నిరుత్సాహపడిపోతున్నావు. అలా నిరుత్సాహం చెందకు తల్లి. నీ జీవితంలో ఇప్పుడు శోధనలు వచ్చుండొచ్చు, ఇప్పుడు నువ్వు కష్టస్థితిలో ఉండుండొచ్చు, కానీ నువ్వు సంధించాల్సిన కాలం అని గుర్తుంచుకో. ఏ ఒక్కరోజు కూడా నువ్వు దేనికి కూడా కృంగిపోవద్దు. నీ స్థితి నీ స్థితి మరీ ఇంత జిగ దిగజారిపోయేలా నేను ఎందుకు చేస్తాను చెప్పు? ఎన్ని శోధనలు నీకు వచ్చినా, నీకు అడ్డంకులు దాటి వచ్చినా నీకైన అవసరాలు పూర్తి చేయబడుతున్నాయి కదా. నీకు నేను అప్పుడు అండగా ఉన్నట్టే కదా. దేనికి కొదవ లేకుండా చేస్తున్నాను కదా తల్లి. ఇదే కదా నువ్వు నా దగ్గర అడిగా అడుగుతున్నది, ఇదే కదా నువ్వు నా దగ్గర ప్రార్థన పెట్టాలనుకున్నది. ఒక్కటి గుర్తుంచుకోమ్మా, నా బిడ్డలకు నేను ఎలాంటి కట్టుబాట్లు పెట్టను. నువ్వు ఏదైనా నా దగ్గర అడగవచ్చు, అధికారంగా నా బిడ్డగా నువ్వు అడగవచ్చు. ఆ అధికారం నీకుంది. నువ్వు అడిగిన మంచిని నెరవేర్చి ఇవ్వాల్సిన బాధ్యత కూడా నాకే ఉంది. ఆ బాధ్యత తండ్రిగా నేను తీసుకుంటాను. కానీ ఎలాంటి ఆలోచనలు బిడియం లేకుండా నన్ను అధికారంగా అడుగు బిడ్డా. నేను నా భక్తులకు ఏది కూడా లేదు అని చెప్పను. నా వాకిలి నా బిడ్డల కోసం ఎప్పుడూ తెరచే ఉంచుతాను. ఎప్పుడైనా సరే రావచ్చు, ఏదైనా సరే అడగవచ్చు.
నా దగ్గర ఉన్న అన్నిటినీ మీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉంటాను. ముందే చెప్పాను కదా, ఈ sai నీకు బహుమానం అందిస్తున్నాను అని. రాబోయే కొత్త సంవత్సరం నీకు అదృష్టమయంగా మారబోతుంది. ఈ బహుమానమే నీకు అందివ్వబోయేది. ఇప్పటి వరకు నువ్వు పడ్డ ఇబ్బందులన్నీ కూడా పటాపంచలు చేస్తున్నాను. నీకు నేను అండగా ఉంటాను. నువ్వు అడిగింది అడిగినట్టు ఇస్తూనే ఉంటాను. నువ్వు తీసుకునే కొద్దీ నీకు అదృష్టం వస్తూనే ఉంటుంది. కాలం వృధా అవుతుంది, దొరుకుతుందా లేదా అనే ఆలోచనలు మాని నా sai ఇస్తాడు, నేను తీసుకుంటాను అని ఒక ధైర్యంగా నమ్మకంతో ఉండు. ఎన్ని రోజులు నువ్వు నా దగ్గర అడిగింది నేను ఇచ్చాను కదా, కాబట్టి ఇప్పుడు కూడా ఇస్తాను. ఆ ధైర్యంతోనే ఉండు. ఏది కూడా అయిపోలేదు బిడ్డ. నీకైన జీవితం, నీకైన కాలం తప్పక వస్తుంది. నీకైన సంతోషాలు నిండిగా ఈ sai జవిరి నీ జీవితంలో పోస్తాను. ఇక చాలు బాబా చాలు బాబా అనేంత వరకు నీకు అదృష్టాలను అల్లి అల్లి ఇస్తాను తల్లి. జరి జరి ఇచ్చిన తరగని అదృష్టం నీకు కలగబోతుంది. అందుకో ఇప్పుడు నువ్వు ఈ కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నావు కదా, ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలు అవన్నీ కూడా పటాంచ పటాపంచలైపోతున్నాయి. నువ్వు కోరిన అన్నీ నీకు అందుతాయి. నీ చేతులు ఎప్పుడు కూడా ఒట్టి చేతులుగా నేను పంపించను. నా చేతులు నిండుగా నీ చేతులు దోసిట్లో పెట్టి నీ చేతులు నిండేలా ఈ sai చేస్తాను. అవును బిడ్డా, నా నీ చేతులు నిండబోతున్నాయి. నీ చేతి నిండా నిధిని నింపుతాను. నీ నిధి డబ్బా, నగల లేదా ఆస్త పాస్తుల ఏ బంధమా, ప్రేమ ఏదైనా అవ్వచ్చు. నువ్వు ఏది కోరుకుంటే అది నీకు జవిరి జవిరి ఇచ్చేందుకు ఈ sai సిద్ధంగా ఉన్నాను. నీకు చేరబోయే ఈ ఇష్టమైన బంధం కూడా కావచ్చు, నీకు పుట్టబోయే పేగు బంధం కూడా కావచ్చు, ఇంకా నువ్వు కష్టపడే జీతం అవ్వచ్చు, నీకు రాబోయే ఆదాయం కావచ్చు. నువ్వు చేసే పని నిర్విఘ్నంగా పూర్తయ్యి విజయవంతం చేస్తాను. నీ ఒట్టి చేతులు నిండిపోయేలాగా నిశ్చయంగా నీకు సంపదను జవరిస్తాను తల్లి. ఈ sai అనే ఒక బహుమతి నీకు ఉన్నంత వరకు నువ్వు ఎలాంటి దిగులు పడనవసరం లేదు. నీ చేతి నిండుగా ఉంటుంది. నీ జీవితంలో నీకైన అడ్డంకులు అన్నీ తొలగిపోయాయి. నీకైన అవసరాలు కావలసినవి నిండుగా నీ ఇంట్లో ఉంటాయి. నీ జీవితం ఎలాంటి కొరత కొ కొదవ లేకుండా సంతోషంగా ఆనందమయంగా ఉంటుంది. నువ్వే కాదు, నీ కుటుంబ సభ్యులు కూడా ఆనందంగా ఉండేలా చూసుకునే బాధ్యత నీ కదా కదా. కాబట్టి ఆ బాధ్యత నేను తీసుకొని నీ కుటుంబ సభ్యుల్ని కూడా సంతోషపరుస్తాను. నువ్వు అందుకుంటున్నదంతా సిరి సంపదలు అయ్యేలా అష్ట ఐశ్వర్యాలతో నీ ఇల్లు నిండు కుండలెక్క సంతోషంగా ఉండబోతుంది. మంగళంగా నిండిన నీ జీవితాన్ని నువ్వు అందుకుపోతున్నావు తల్లి. రాబోయే కొత్త సంవత్సరం నీకున్న శోధనలు అన్నీ మాయమైపోతాయి.
సంతోషమైన శుభకరమైన జీవితం అనుభవించబోతున్నావు. కాబట్టి దిగులు పడకుండా ఉండు, దేనికి కొదవ లేకుండా ఉంటావు. ఈ sai నీతోనే ఉన్నాను కదా. సదా ఈ sai స్మరణ చేస్తున్న నీకు నేను కాక ఇంకెవరు తోడుంటారు చెప్పు. నా మీద నమ్మకం పెట్టుకున్న నీకు అంతా మంచే జరుగుతుంది. ఈ sai నీకు బహుమతిగా దొరికాను. ఈ బహుమతే నీ దగ్గరున్నప్పుడు నీకు ఇంకా దేనికి కొదవ ఉండదు బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.